కామాక్షితో కలిసి బాలు మీనాలు ఇంట్లో లేని సమయంలో సత్యంతో మాట్లాడాలనుకుంటారు రవి గురించి. రవిని ఇంటికి తీసుకొద్దామండి, మనం తప్ప ఎవరున్నారు, నా బిడ్డను దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంటూ మాట్లాడుతూ ఉంటే నువ్వు దీని గురించి అసలు మాట్లాడుకో అంటూ సత్యం చెప్తాడు. ఇంతలోనే మీనా బాలు ఇద్దరు బయట నుంచి ఇంట్లోకి వస్తారు. ఇక రవిని తీసుకొచ్చడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోను అంటే నా బిడ్డ నన్ను దూరం చేసుకోమంటావరా అని ప్రభావతి అడిగితే నీకు అసలు పుట్టలేదనే అనుకోవాడిని అన్నట్టు మాట్లాడతాడు. అయితే మీనా చొరవ తీసుకొని సత్యంతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. ప్లీజ్ మామయ్య గారు అర్థం చేసుకోండి, మన అందరినీ వదిలిపెట్టి రవి ఒక్కడే బయట ఉంటున్నాడు, తనకి ఎంత కష్టంగా ఉంటుందో అర్థం చేసుకోండి, ఏదో తప్పు జరిగిపోయింది మామయ్య గారు అర్థం చేసుకోండి అని చాలా బతిమాలుకుంటుంది. ప్రభావతి చెప్తే అసలు వినని వినిపించుకొని సత్యం మీనా మాట్లాడగానే రవి గురించి ఆల్మోస్ట్ ఒప్పేసుకున్నట్టుగా ఉంటాడనమాట. అప్పుడు దానికి షాక్ అవుతుంది ప్రభావతి. నేను ఒప్పిద్దాము, నా ఈ క్రెడిట్ మొత్తం నాకే అనుకుంటే ఈ పూల పిల్ల వచ్చి చేసేసిందే అని అయితే అంటూ ఉంటే అప్పుడు కామాక్షి ఎవరు ఒప్పిస్తే ఏముంది, రవి వస్తే శృతి కూడా వస్తుంది కదా, అప్పుడు ఆస్తి కలిసి వస్తుంది కదా, ఈ విషయంలో నువ్వు మౌనంగా ఉండు అంటూ ప్రభావతికి చెప్తుంది.